Hello friends, welcome to my channel Cid000. So dusting, ఇల్లు కట్టడం కష్టం కాదండి, జీవితకాలం మెయింటైన్ చేయటం అనేది బిగ్ టాస్క్. ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కడతారు, రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, డూప్లెక్స్లు, ట్రిప్లెక్స్లు. కానీ డస్టింగ్ చేయటంలోనే అసలు సిసలైన కష్టం, నీట్గా ఉంచటంలోనే అసలు సిసలైన ఏమంటారంటే టాస్క్. సో డస్టింగ్, ఈ డస్టింగ్ అనేది ఎలా చేయాలి? ఎప్పుడు కూడా క్లాత్ తీసుకొని దులిపేస్తుంటారు ఇలా ఇలా ఇలా, అక్కడికక్కడ వెళ్ళిపోయింది. అది చాలా రాంగ్. ఆ డస్ట్ ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది. ఆ గోడలకి పడుతుంది, తర్వాత ఎయిర్లో ఉంటుంది. సో డస్ట్ అనేది ఎక్కడికి పోదు, ఎప్పుడు దులపకూడదు డస్ట్ని. సో ఈజీగా డస్టింగ్ ఎలా చేయాలి, చక్కగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి హెల్దీగా ఉంటారనమాట. ఇప్పుడు ఆస్తమా పేషెంట్స్ ఉంటారు, పసిపిల్లలు, వృద్ధులు, ఎవరైనా సరే హెల్దీ ఆక్సిజన్ అనేది, హెల్దీ గాలి కావాలి. సో ఆ గాలిలో ఈ డస్ట్ కలిసి సో మనకి తేడా చేస్తుంది. సో ఈ డస్టింగ్ అనేది ఈజీగా నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం రండి, ఓకేనా?